అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. దాంతోపాటుగా సిలబస్ను కూడా విడుదల చేసింది. ఈ సిలబస్ను పరిశీలించిన తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఎస్జిటి ప్రిపరేషన్ చేసే వాళ్ళకి, అలాగే school assistant social studies preparation చేసే వాళ్ళకి కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ని ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. ఇప్పుడు మనకి స్కూల్ అసిస్టెంట్ సోషల్లో ఆరు రకాల టాపిక్స్ ఇవ్వడం జరిగింది. అందులో మొదటి టాపిక్ భూమి వైవిధ్యం, రెండోది ఉత్పత్తి వినిమయం జీవనాధారాలు, మూడోది రాజకీయ వ్యవస్థలు మరియు పరిపాలన, సామాజిక వ్యవస్థీకరణ అసమానతలు నాలుగోది, ఐదవది మతం మరియు సమాజం, ఆరోది సంస్కృతి మరియు సమాచారం. ఈ ఆరు టాపిక్స్ మనం చూసుకున్నప్పుడు, అంటే టాపిక్స్ చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే గతంలో ఇచ్చినటువంటి టెట్ సిలబస్లో ఉన్నటువంటి టాపిక్సే ఉన్నవి కదా అనేటువంటి విధంగా మీకు అనిపిస్తుంది దాన్ని అలా స్టడీ చేసినప్పుడు. ఎందుకంటే గతంలో కూడా ఆరు టాపిక్స్ ఉన్నవి, సో ఇప్పుడు కూడా అలాగే ఇచ్చాడు కదా, ఇంకింకేమున్నది, గతంలో ఏం చదివామో అదే చదివేద్దాం అనేటువంటి ఆలోచనలోకి మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే హెడ్డింగ్ అదే పెట్టాడు, కానీ అందులో ఉన్నటువంటి అంశాలు మాత్రం చాలా క్లియర్ కట్గా మనకు తేడాగా కనిపిస్తున్నాయి. అప్పుడు చూడండి, ఉత్పత్తి వినిమయం జీవనాధారాలు హెడ్డింగ్ అదే, పాత హెడ్డింగే, కానీ అందులో ఇచ్చినటువంటి సబ్ టాపిక్స్ అన్నీ కొత్తవే. అలాగే మూడవది రాజకీయ వ్యవస్థలు పరిపాలన, హెడ్డింగ్ పాతదే కానీ అందులో ఇచ్చినటువంటి టాపిక్స్ అనేవి కొత్తవి. అలాగే సామాజిక వ్యవస్థీకరణ అసమానతలు, ఇది పాతదే కానీ అందులో ఉన్న టాపిక్స్ అన్నీ కొత్తవే. అంటే ఇక్కడ క్లియర్ కట్గా మనకి సిలబస్ ప్రకారం ఆలోచించుకుంటే ఇక్కడ మీరు గమనించుకోండి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో అదంతా ఇవ్వటం జరిగింది. అది మూడవ తరగతి నుంచి టెన్త్ వరకు. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ సోషల్ మనం తీసుకుంటే ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి పాఠ్యపుస్తకాలు ఇప్పుడు మీ ఊరిలో మీ యొక్క పాఠశాలలో పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి సోషల్ స్టడీస్ సిలబస్ అంతా కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మొన్నటి వరకు చాలామంది విద్యార్థులు అడుగుతూ ఉన్నారు, సార్ ఇప్పుడు నైన్త్ క్లాస్ ఉంది కదా, నైన్త్ క్లాసులో నాలుగు పాఠ్యపుస్తకాలు ఉన్నాయి కదా, అవి చదవక్కర్లేదు కదా, ఎందుకు, అది ఇంకా ఈరు మధ్యలోనే ఉన్నాం కదా అని అంటే నేను చాలాసార్లు చెప్పాను, చాలామందికి చెప్పాను అన్నమాట, అది తప్పు. ఒక్కసారి పాఠ్యపుస్తకం అది పిల్లల చేతిలో పాఠశాల స్థాయిలోకి వచ్చిందంటే గవర్నమెంట్ కొత్త పుస్తకాన్ని ఫాలో అవుతుంది తప్ప పాత పుస్తకాన్ని ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. మీరు పాత చదువుకోండి ఓకే, కానీ కొత్తది కూడా తొమ్మిదో తరగతికి సంబంధించిన అంశాలు చదువుకోవాలని నొక్కి వక్కాణించాను. అది ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి సిలబస్, టెట్ సిలబస్ చూస్తే క్లియర్ కట్గా మనకు అర్థమైపోతుంది. ఇంకా పాత పుస్తకాలు ఏం చదవక్కర్లేదు. ఇప్పుడు ఇప్పుడు టెట్ సిలబస్ ప్రకారం ఇప్పుడు పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలు ఆరో తరగతి నుంచి పదో తరగతి ఉన్నవి చదవాలి. అస్తమానం ఎందుకు పిల్లల చేతుల్లో ఉన్న పిల్లల చేతుల్లో ఉన్నాయని చెప్తున్నానంటే, ఎన్నిసార్లు చెప్పినా మీ పిల్లలు అంటే నా పిల్లలు మీరే కదా, మీరు వింటలేదు అందుకని. సో మీరు పాఠశాలకు వెళ్ళి ఆరో తరగతి పిల్లడు ఏం చదువుతున్నాడు, ఏడో తరగతి పిల్లవాడు ఏం చదువుతున్నాడు, ఎనిమిదో తరగతి పిల్లవాడు ఏం చదువుతున్నాడు, తొమ్మిదో తరగతి పిల్లవాడు చేతులు ఏ పుస్తకాలు ఉన్నాయి, పదో తరగతి పిల్లడు ఏ పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి. సో క్లియర్ కట్గా అర్థమైంది కదా ఇది. ఇంకా మనం గమనించుకోవాల్సినటువంటి విషయాలు సిలబస్ ప్రకారం చూస్తే మొట్టమొదటి మీరు తెలుసుకోండి, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ప్రస్తుత పాఠ్య పుస్తకాలు చదవాలి, రాసుకోండి, నోట్ చేసుకోండి ఈ పాయింట్. అలాగే రెండోది, ప్రస్తుతం ఎనిమిదో తరగతి మన ఎనిమిదో తరగతిలో మూడు సోషల్ స్టడీస్ పుస్తకాలు ఉంటాయి. ఒకటి చరిత్ర, రెండు జాగ్రఫీ, మూడు సివిక్స్. అంటే చరిత్ర అక్కడ చరిత్రగా కాకుండా అవర్ పాస్ట్ అని ఉంటుంది. అలాగే జాగ్రఫీని రీసోర్స్ కింద అక్కడ ఇవ్వటం జరిగింది. ఇక సివిక్స్ని పొలిటికల్ సైన్స్ కింద అక్కడ ఇవ్వటం జరిగింది, పాలిటిక్స్ కింద ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ సింపుల్గా చెప్పుకోవాలంటే చరిత్ర, జాగ్రఫీ, అలాగే సివిక్స్ కింద మనం చెప్పుకోవచ్చు. ఎకనామిక్స్ అయితే ఎయిత్ క్లాస్లో లేదు. ఈ మూడు పాఠ్యపుస్తకాలు కూడా మనం చూడాలి, ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే అందులో ఉన్నటువంటి పాఠాలు యాజ్ it ఈజ్గా ఇవ్వటం జరిగింది అక్కడ సిలబస్ మనం పరిశీలించినప్పుడు. ఇంకెందుకు ఆలస్యం, అనుమానం తీరిపోయింది కదా, తీయండి. ఎనిమిదో తరగతి పాత చదువుతాను, ఒకటే పుస్తకం హాయిగా ఉంటుంది కదా అనుకోకండి. ఇంకా ఎనిమిదో తరగతిలో ప్రస్తుతం మూడు పుస్తకాలు ఉన్నాయి, మూడు పాఠ్య పుస్తకాలు మీరు చదవలసిందే. ఇక మరొకటి కీలకమైనటువంటిది, ప్రస్తుతం తొమ్మిదో తరగతిలో సోషల్ స్టడీస్కి సంబంధించి నాలుగు ఉంటాయి. చరిత్ర, అర్థశాస్త్రం, అలాగే జాగ్రఫీ మరియు సివిక్స్. ఈ నాలుగు పాఠ్య పుస్తకాలు మీరు చదవలసిందే. టెట్ సిలబస్కి ఇచ్చినటువంటి సమయం ఇరవై రోజుల. ఇరవై రోజులకు సంబంధించి మీరు చదవలసిన కొత్త పాఠ్య పుస్తకాలు. ఇంతకుముందు సోషల్ కంటెంట్ అంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఐదు పుస్తకాలతో అయిపోయింది. ఇప్పుడు అలా కాదు, ఆరో తరగతికి వచ్చి రెండు పుస్తకాలు సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ, ఏడో తరగతికి వచ్చి రెండు పుస్తకాలు సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ, ఎనిమిదో తరగతికి వచ్చేటప్పుడు మూడు పుస్తకాలు. చూడండి, ఇక్కడ రెండు పుస్తకాలు, ఇక్కడ రెండు పుస్తకాలు, ఇక్కడ మూడు పుస్తకాలు, ఇక్కడ నాలుగు పుస్తకాలు, పదో తరగతిలో ఒకే పుస్తకం. ఇది మాత్రం ఒకటే, మీ అదృష్టం. అంటే ఎన్ని పుస్తకాలు వచ్చినాయో చూసుకోండి. ఈ నాలుగు మూడు ఏడు, ఏడు నాలుగు పదకొండు, పదకొండు ఒకటి పన్నెండు పుస్తకాలు వస్తున్నాయి. పన్నెండు పుస్తకాలు ఇరవై రోజుల్లో చదివి ఆ కంటెంట్ అనేది అర్థం చేసుకుని మనం ఇప్పుడు టెట్ ఎగ్జామ్ రాయాలి విద్యార్థులారా. ఇక్కడ క్లియర్ అయింది కదా. చాలామంది పిల్లలు తొమ్మిదో తరగతి పాతే చదువుతాం, నాలుగు పుస్తకాలు ఉన్నాయి ఎందుకులే మనం చదవద్దులే అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇక్కడ క్లియర్గా మీకు ఒక విషయం చెప్పడం జరిగింది. మరి DSC పరిస్థితి ఏంటి? సో టెట్ ఎలాగుందంటే DSC కూడా ఇదే సిలబస్ అక్కడ ఇస్తాడు ఇంచుమించుగా.
సో తొమ్మిదవ తరగతిని మీరు ఉపేక్షించొద్దు. నాలుగు పాఠ్యపుస్తకాలు ఇప్పుడైనా ముంగట వేసుకుని అందులో ఉన్నటువంటి అంశాలు క్లియర్గా చదవండి విద్యార్థులారా. ఓకే, సో ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లో ఉన్నటువంటి అన్ని అంశాలు ఇవ్వటం జరిగింది. ఇరవై రోజుల్లో సాధ్యమైనంత వరకు చదవండి. నాకు టెట్లో ఎక్కువ మార్కులు ఉన్నాయి, నేను అప్లై చేయను అనే ఆలోచన చేయకండి. టెట్లో ఎక్కువ మార్కులు ఉన్నా తక్కువ మార్కులు ఉన్నా సరే మీరు టెట్లో అప్లై చేయండి. ఒక రోజు వెళ్ళి శుభ్రంగా రాయండి. రాస్తే మీకు కొత్త పాఠ్యపుస్తకాల నుంచి బిట్స్ ఎలా వచ్చాయనేటువంటి తెలుస్తుంది కదా. సో దాని ప్రకారం మనం డిఎస్సికి ప్లాన్ చేసుకోవచ్చు విద్యార్థులారా. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. దాంతోపాటుగా మురళీధర్ classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.